హలో అండి, welcome back to our YouTube channel. కూర వండాలి, ఏం వండాలి అర్థం కాక ఇంకా ఎట్టకేలకైతే పప్పు అయితే ఉడకబెట్టేసిన. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, కూరగాయలు కోయడం అంటే నాకు పెద్ద చిరాకు. ఇంకా అలాగైతే పప్పు చారు చేద్దామని డిసైడ్ అయిపోయాను. పప్పు చారులోకి ములక్కాయలు అలాగే దోసకాయలు ఇవేవి లేవు. అయినా సరే పప్పుచారు అయితే నాకు చాలా ఇష్టం. వేడి వేడి అన్నంలోకి పప్పుచారు అయినా సరే పచ్చి పులుసు అయినా సరే కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే కొంతమంది పాపడాలు వడియాలు ఇవి ఉంటేనే బాగుంటుంది తినాలి అనుకుంటారు అంచులోకి. అవన్నీ అవసరం లేదు నాకైతే, ఓన్లీ పప్పుచారు, పప్పు అలాగే కొంచెం పచ్చి పులుసు అలా ఉంటే మన వేడి వేడి అన్నంలోకి చాలా అంటే యమ్మీ యమ్మీ ఉంటుంది. ఇంకా చాయ్ అయితే తాగేద్దామని అయితే స్ట్రాంగ్ టీ అయితే పెట్టేసుకున్నాం. ఇంకా పప్పుచారు ఒకటి సరిపోదని చెప్పేసి మా వాళ్ళు ఏం చేసిరంటే ఆలు అయితే కట్ చేసి ఇస్తే వాటిని అయితే నేను ఫ్రై అయితే చేస్తున్నా. కొంచెం హెల్ప్ చేయడంలో మా ఇంట్లో కొంచెం బెటర్ అన్నమాట. అందరి ఇంట్లో ఇలాగే ఉంటారా? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వంట అయితే చేయబుద్ధి అవుతుంది కానీ ఎందుకో కానీ ఈ కూరగాయలు కట్ చేయడంలోనే అసలైన చిరాకు అనేది ఉంటుంది అనమాట. మీ ఇంట్లో కూడా ఇంతేనా? నాకైతే ఇదనమాట నా పరిస్థితి వచ్చేసి. ఇంకా ఏదైనా వెరైటీ చేసుకొని తిందామని చెప్పేసి అయితే సాయంత్రం చపాతీ అయితే చేసిన. ఆ చపాతీని కూడా వెరైటీగా ఆనియన్ పన్నీర్ ఉండే ఇంట్లో, పన్నీర్ స్మాష్ చేసి ఉప్పు కారం నూనె కలిపేసి మంచిగా రొట్టెకి రుద్ది ఆనియన్ ఇది పన్నీర్ అయితే స్మాష్ చేసి వేసిన. చాలా అంటే చాలా సూపర్గా ఉండే. నచ్చితే ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడ చేప ప్రసాదం వీడియో ఇదైతే చిన్న క్లిప్ అయితే తీసిన వీడియోని. ఫుల్ జనాలు అంటే కొన్ని లక్షల జనాలని అప్పుడే చూడొచ్చు, అట్లా ఉన్నారు. మన నాంపల్లి ఏమంటారు ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఉంటుంది కదా, అక్కడ అన్నమాట ఇది. ఫుల్ క్రౌడ్ ఉండే. చేప ప్రసాదం వేసుకునే వాళ్ళు అయితే లైన్ కట్టలేక ఇబ్బంది పడిపోయినారు. కానీ ఫుడ్ అయితే అందరికీ చాలా బాగా ఇచ్చారంట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please do subscribe our channel. Thank you.